కాన్పూర్ వేదికగా భారత్తో జరుగుతున్న రెండో టెస్టులో తొలి ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ 233 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. అయితే మొమినుల్ హక్ 107 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అజేయ శతకంతో సత్తా చాటాడు. ఇక కెప్టెన్ నజ్ముల్ హుస్సేన్ శాంటో 31 పరుగులు చేశాడు. ఇక రెండో టాప్ స్కోరర్గా నిలిచాడు. కానీ భారత బౌలర్లో జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లతో చెలరేగిపోయాడు. సిరాజ్, అశ్విన్, ఆకాశ్ దీప్ చెరొక 2 వికెట్లు తీశారు. జడేజా ఒక వికెట్ పడగొట్టగా ఇక వరుణుడు ప్రతాపం చూపించడంతో తొలి రోజు మాత్రమే ఆట కొనసాగిన వేళ మళ్ళీ తిరిగి 2 రోజుల బ్రేక్ తర్వాత నాలుగో రోజు అంటే ఈ రోజు మాత్రమే మళ్ళీ తిరిగి ఆట ప్రారంభమైంది. దానికి 107 పరుగుల దగ్గర బంగ్లా ఆట ఆగిపోగా మరొక 126 పరుగులు చేసి చివరి 7 వికెట్లను కోల్పోయింది. తొలి సెషన్లో 31 ఓవర్ని ఎదుర్కొని 98 పరుగులు చేసి 3 వికెట్లు కోల్పోగా బౌలర్ల కట్టుదిట్టమైన బౌలింగ్కు భారత ఫీల్డింగ్ అద్భుతమైన ప్రతిభ తోడైంది. ముఖ్యంగా ఆట ఆరంభమైన కాసేపటికే బుమ్రా మ్యాజిక్ కు ముష్ఫికర్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. బంతిని అంచనా వేయటంలో వికెట్ చేజార్చుకున్నాడు. ఆ తర్వాత సిరాజ్ బౌలింగ్లో రోహిత్ శర్మ స్టన్నింగ్ క్యాచ్ ను లిటన్ దాస్ అవుట్ అయిపోయాడు. అంటే ఒక పక్కన మన భారత బౌలర్లతో పాటుగా రోహిత్ శర్మ స్టన్నింగ్ క్యాచ్ కూడా ఆటను మలుపు తిప్పింది. ఇక ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలిస్తే భారత్కు చాలా ఉపయోగం. డ్రా లేదా టై అయితే మాత్రం ఇక్కడ కొద్దిగా మనకి అడ్వాంటేజ్ తగ్గుతుందనే చెప్పుకోవాలి.